Volatile memory is. Volatile memory అనేది answer option 2 RAM, random access memory. ఇక్కడ వోలటైల్ మెమొరీనే టెంపరరీ మెమొరీ అని అంటారు, లేదా ప్రైమరీ మెమొరీ అని కూడా అంటారు. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో FDD floppy disk drive, HDD hard disk drive, ROM read only మెమొరీని non volatile memory లేదా సెకండరీ మెమొరీ లేదా పర్మనెంట్ మెమొరీ అని అంటారు. The concept of WWW is introduced to the world by. WWW అనే భావనను ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి. Answer option 4 sir Tim Berners Lee. WWW అనేది world wide web. Apex is an example of. Apex అనేది క్రింది దానికి ఉదాహరణ. Answer option 4 forum. ఈ ఫోరంనే మెసేజ్ బోర్డ్ అని అంటారు. ఇక్కడ ప్రజలు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారు, వారికి ఉన్న క్వశ్చన్స్ని అడుగుతారు. CD stands for. CD అనగా? Answer option 4 compact disc. CD అనేది ఒక సెకండరీ స్టోరేజ్ డివైస్. దీని నిల్వ సామర్థ్యం 700 MB. Netiquettes refers to. Netiquettes అనగా? ఆన్సర్ ఆప్షన్ 4 అంతర్జాల వినియోగంలో పాటించవలసిన నియమాలు, rules of content to be followed in internet. The program Swayam is maintained by. Swayam అనే కార్యక్రమాన్ని నడుపుచున్న సంస్థ. Answer option 2 ministry of education. ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ముందు MHRDగా ఉన్నది. MHRD అంటే ministry of human resource development. ఈ స్వయం అనేది ఒక MOOC. MOOC అంటే massive open online courses. The love bug computer virus is of this type. Answer option 3 file destroyer. ఈ లవ్ బగ్నే I love you virus అని అంటారు. ఇది 2000 సంవత్సరంలో విండోస్ కంప్యూటర్స్ పైన అటాక్ అయ్యింది. ఇదొక file destroyer virus. One of the following is an image format. Answer option 1 bit map file. Bit map file అనేది ఇది ఒక గ్రాఫిక్స్ ఇమేజ్ ఫైల్ ఫార్మాట్. ఇది ఇమేజెస్కి file extension.
The Empire computer virus is of this type. Answer option 3 boot sector virus. In order to save disk space to transmit over a different network, large files can be compressed. These files are called as. Answer option 1 zip. Zip అనేది ఎక్కువ సైజులో ఉన్న ఫైల్స్ని కంప్రెస్ చేసి తక్కువ సైజులోకి మార్చవచ్చు. ఇక్కడ క్వాలిటీ ఏమీ మారదు. దీని ఫైల్ ఎక్స్టెన్షన్ వచ్చి .zip. Adobe Acrobat Reader is an example of. Answer option 2 freeware. Freeware అనేది ఒక సాఫ్ట్వేర్. దీనిని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. అడోబ్ అక్రోబాట్ రీడర్ అనేది ఒక పీడిఎఫ్ వ్యూవర్. ఇక్కడ పీడిఎఫ్ని చూసుకోవచ్చు. People from various places work together for educational purpose through tools and resources of internet. It is called. వివిధ ప్రాంతాల్లో ఉన్నవారు ఇంటర్నెట్ పరికరాలు మరియు వనరుల ద్వారా విద్యా ప్రయోజనం కోసం కలిసి పనిచేయుట అనేది. Answer option 1 tele collaboration. Tele collaboration అంటే విద్యా ప్రణాళికకు అనువైన అవసరాల కోసం వెబ్ వనరులు మరియు సహకార పరికరాల వ్యవస్థీకృత వినియోగాన్నే టెలికొలాబరేషన్ అంటారు. దీనివలన ఉపయోగాలు అభ్యాసకులను ఆసక్తిగా, సహకారయుక్తంగా, సృజనాత్మకతగా, సమైక్యంగా ఉంచుతుంది.